ఫ్రెండ్స్ ఇక పెద్ద పెద్ద వాల్గలు మాత్రం పడతాయి. వీడియో మంచిగా చూడండి. ఇలా చాలా కష్టపడతాను, బొమ్మలు పడతాయి, వాల్గలు పడతాయి. వీడియో చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మాత్రం వాల్గలు ఏ పాటైతే చూద్దాం. ఈ పాటికైతే మాత్రం దాదాపు నలభై యాభై కిలో అయితే గుద్దినాము. ఇంకా కూడా ప్రయత్నిస్తాను, ఇంకా కూడా పడతాను. పెద్ద పెద్ద పడుతుంది. ఒకటి మాత్రం ఇది ఎనిమిది కిలోలు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది
లేవటే బాబాయ్.
జాగ్రత్త, ఇది బాగా పెద్దగా ఉంటుంది, బాగా పెద్దగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇగో ఎనిమిది కిలోలు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఎనిమిది కిలోల చేప, చేప ఎనిమిది కిలోలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా కూడా పడతాం చూడండి, పెద్ద పెద్ద. ఓ చేప, అబ్బో చేప చూసినావా? అగో వస్తాం రా. రే ఏం చేప? ఓ పెద్దది వాళ్ళకి వస్తుంది. అటేవాడు అనేవాడు అనేవాడు అవి వచ్చా వచ్చింది, పడదు రా, పెద్దది చాలా చాలా పెద్దది. ఇటు సజ్జి కాలే దీని స్నానం కాలే. ఓ పెద్దది పెట్టి రెండు సార్లు నాకు తాడి అది రెండు సార్లు వెళ్తారు కట్టు పెట్టా రెండు సార్లు వాడు పెద్ద పెట్టేవాటు తిరమారేసుకో, నువ్వే తిరమారేసుకో, తిరుమల తిరుమల వేసుకో అటు లాడు ఊత ఊతలాడు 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 రైటా కడెం పట్టాలి ఇప్పుడు కానీ. నాకు పెద్ద పోతుపడ్డ ఫ్రెండ్స్ చూడండి. అలాగే సంచెత్తాగు
కొరికింది.
కొరికిదా?
ఇగో రక్తం వెళ్తుంది.
నేనేమని చెప్పినా? బా మామని కొరికింది. వీళ్ళ సంచి రెండు సార్లు గట్టివాడు అటు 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 ఈ మోకరం అటు గట్టిగా మెడలు అందుకో, ఈ మోకరం మెడలు గట్టి పట్టాలి. అలా వడదిక్క మెల్ల పట్టు పోతులు పెద్ద పోత అయితే పడ్డది ఫ్రెండ్స్. అరే గట్ట పట్టుకురా, తలకే దొరకటాలా పిచ్చా.
రెండు వాటి
పట్టుకో ఆగురా,
తోక పెట్టిన
తోక తోకగా రా మొత్తం దానే పట్టు పట్టు. ఆ గడకెత్తుకొని పోవాలి, ఆ గడకెత్తుకొని పో. ఓ వాట ఉందిరా పోనీ. అటే గడకెత్తుకో, గిడి గడవ మెల్ల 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 గడ్డ గడ్డ ఇంకా బొమ్మ అయితే పడ్డది ఫ్రెండ్స్. మళ్ళీ ఒకటి బొమ్మను పట్టినా, వాళ్ళగా పెద్ద దొరికింది బొమ్మ ఒకటి పెద్ద దొరికింది.
ఈ బొమ్మ ఒకటి వాళ్ళగా.
ఆడై ఇడై ఇంకా గడ్డై ఆడై ఓకే రెండు దొరికినాయి. రా అది చూడు, మూడింటి అయితే పట్టినాం పెద్ద అంత దగ్గర అవసరం లేదు, దూరంకి వెళ్ళి.
ఇది రెండు కిలోలు ఉంటుంది బొమ్మే, రెండు కిలోలు ఉంటుంది.
బొమ్మే ఫ్రెండ్స్ చూడండి ఎంత ఉన్నాయి జంబోలు, దండిగా ఉన్నాయి. ఒక్కొక్కటి అయితే ఇలా చిన్నగా కనబడుతున్నాయి కానీ ఓ కిలో కిలో పోడేది.
లైట్ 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 మెల్ల మెల్లరా లైట్ వేయకు.
నేను లైట్ ఎత్తలేను.
గుద్ది తీసుకో, ఎత్తుకొని పా, ఎత్తుకొని పా జల్ది, ఎత్తుకో ఎత్తుకో ఎత్తుకో, దాన్ని ఎత్తుకో గట్టి.
అబ్బో దీనమ్మ
పోతురా పోతురా పోతురా. పట్టినావా పట్టినావా?
అలా దీన్ని వాళ్ళను అండి.
మలకే మలకేసినావా మలకేసినావా? ఓ పోనీయకు, పెద్దగా ఉంది, పోనీయకు పోనీ. తిరుపతి తిరుపతి ఇది అటందుకు ఊత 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 గట్ల పట్టుకో, ఊతను పట్టుకో.
అదొద్దు, ఇది వాళ్ళ దీన్ని మలితే
మలకేసినావా? వాటకుంది పోతూ.
ఇది జంప్ చేసినాక మూత మీదకి
ఏ బురక పాడిగా చూడకు, బురకలు చూడండి ఫ్రెండ్స్ ఎట్లున్నాయి.
దీన్ని కూడా అన్నవారు దంప.
ఏ పక్క వాళ్తుందిరా. అబ్బో మరి టైగర్ దొరికింది ఫ్రెండ్స్ మళ్ళీ. దాదాపుగా ఇది నాలుగు కిలోలు ఉంటుంది. నాలుగు కిలోలు అని వేసేసిన, నాలుగు కిలోలు ఉంటాయి, నాలుగు కిలోలు.
నాలుగు కిలోలు ఉంటాయి బాబు. వాళ్ళకి ఇంపుతాను కదా
ఓ ఎన్ని మూడు ఇట్టేసిన, ఒక బొమ్మ వేసిన మనది.
ఈ బొమ్మ.
ఉండు ఆడ ఆడ దా అది పట్టుకో, మళ్ళీ ఊత పట్టుకో.
ఆహా, దీని మూతి ఇటు పెడదాం.
అయ్యో ఇది చెప్పులు ఎటు పెట్టినారు కదా, ఎటు పోగంతే. గోలి గోలి పట్టు, గోలి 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 పట్టు, గోలి పట్టు.
చెప్పులు ఎత్తా ఇటు, చెప్పులు ఇటు ఎత్తా. దీనమ్మ కళ్ళ మధ్యలోకి వెళ్ళింది.
కనబడతానా? ఏ దూరం మొట్ట పోతే పోనీ ఆగు. అయితే ఇట్లా తీయవదు.
ఇగో
వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు చూడండి మంచిగా ఉన్నది, చిన్నగా ఉన్నది వాళ్ళు.
ఇట్లయితే
పెద్ద ఏం పడతారా? నిలబడతాను ఇంకోటి వస్తుంది. ఇగో దారి ఉందిరా. కాలే కాలే ఇంకోటి అయితే గుద్దినా. పట్టినావా? తిరుమల వేసుకో నువ్వే. పట్టినావా? తిరుమల వేసుకో, తిరుమల తిప్పుకోవచ్చు చేతు తిప్పు తిప్పు, కిలో ఉంటుంది తిప్పు.
కడక్కున్నది.
అరే తొందరగా నింపేసేయాలి వాటు సజ్జలేసి మెడలు అందుకో గట్టిగా, మెడలు వాటు సజ్జ గట్టిగా.
ఈ నీళ్ళలో ఉంటే ఏర్పడలేదు. కిలోన్నర ఉన్నది, కిలోన్నర ఉంటుంది
మరి కిలో ఉంటుంది. మరి కిలోన్నర ఉంటుంది చెప్పరా నేను. అది
బాబాయ్. కిలోన్నర ఉంటే నువ్వు గుద్దేసి
కిలోన్నర రవ్వలు ఉంటుంది, గడ్లు ఉంటాయి. ఆగా ఇంట్లో గడ్లు ఉంటాయి. ఓ పట్టుకో పట్టుకో పట్టుకో, పెద్ద పెద్ద ఇది పట్టుకో, ఊత పట్టుకో ఊత పట్టుకో అనేవాడు పెద్దది పెద్ద ఓ మా సాగి రండి రవాణా చూడు అనేవాడు మెల్లగా. ఓ ఎక్కుతాను ఎక్కుతాను గడ్డికి గడ్డి గడ్డి పోతుంది. ఆహా పెద్దానికి వద్దాం, పెద్ద పోతాం. ఇది చిన్నది పోతానే ముందర పోతాను పోనీ, ఎక్కడ పోతాయి పోనీ.
ఇంకా ముంగడు
మరణీయ దాన్ని దీన్ని మరణీయ.
ఊ అన్నీ వేరా ఒకటి చూసి ఒకసారి కనబడుతుంది కెమెరా చూడండి ఫ్రెండ్స్.
నువ్వు లైట్ వెయిట్
అగో అగో ఎన్ని వాలుగలు చూడండి ఫ్రెండ్స్, ఎంత ఎంత ఘోరంగా ఆట ఆడుతానో చూడు. నీళ్ళది కూడా ఎయ్ కనబడుతుంది చూడండి ఫ్రెండ్స్, వాలుగలు చూడండి ఎంత ఆట ఆడతానో. బాగా పెద్దదాన్ని కుదాలి, చిన్నది కాదు. ఓ అన్నీ అవి అన్నీ అవి అన్నీ అవి అన్నీ అవి చికెన్ గుద్దుకున్నా కడకత్తాను.
గిది గుద్దు బాబు.
అత్త చూద్దాం వస్తున్నాయి.
ఇటువంటి ఇటువంటి ఇటువంటి
నాకైనా తెలియదు, రెండు సార్లు పట్టాలి.
అమ్మ తోడు, నువ్వు నాకేలే.
నీ చీ ఎందాక ఇచ్చిన ఇది
అది లైట్, అది నీళ్ళు పడ్డాయి బాబాయ్.
చీపా మనోడు చూడు ఎట్లా గుత్తాడు వాళ్ళగలు. పడు ఎటు వెళ్తుంది, వెళ్ళింది వెళ్ళింది. ఈ అబ్బా ఎలుడు పాడు వినకు ఎటువారా అగా అగా గురుకు. ఓయ్ నాలుగు కిలోలు బాగా బరాబర్ నాలుగు కిలోలు ఇవ్వటు సరగొట్టు పట్టినావా? రోడ్ సరగొట్టా సంచి సరగొట్టాలి, పడతలేదు. వా వాటమైన బొమ్మ ఫ్రెండ్స్, బాటగా ఉన్నది. పట్టలే సంచిలో పెట్టు సంచి. రైట్, వెరీ గుడ్, సరగొట్టు. ఓకే పట్టింది మనోడు పట్టింది. ఎరా ఊతను పట్టుకొస్తావా?
పక్క గుద్దుతా.
వద్దు. ఇగో బొమ్మ బొమ్మ మన బొమ్మే వేసే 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 వెళ్ళ వెళ్ళ ఆగు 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 ఉరకకు ఉరకకు పోతాను పోతాను. ఇగో ఇదే ఊతి పో నాడు. ఇదే సంచి వాళ్ళకనది పోలే.
ఇలా అయ్యో
బొమ్మ గుర్తు కదా బొమ్మ బొమ్మ ఉరుకు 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 పోనే ఉరుకు. ఏయ్ ఏయ్ ఇన్న ఏయ్ ఏయ్ ఇలా పడుతుంది. వేసాయి కనబడుతుందా? వేసినావా?
వెయ్యకపోతే దాని అమ్మ
ఇగో ఇక్కడ ఇక్కడ పడుతుంది, ఇక్కడ పడుతుంది. వేసేయి బొమ్మను మనోడు వేసేయండి. తీ ఇది
బొమ్మ బొమ్మ నిలిచి పెడతానే బాబు. రమ్మంటే రమ్ము,
ఇంకోటి పెద్దవాళ్ళకు ఉంది, పట్టరా పట్టరా పెద్దవాళ్ళు కదా. చూడు పడు పడు వాళ్ళకు
వాళ్ళ గుద్దలు కూడా బొమ్మలు చూడ.
ఊర పట్టుకురా. ఇక్కడ పెద్ద వాళ్ళకి ఎట్రా నేను చూస్తా. రైట్ రైట్ రా రమ్ముగా ఆగరా ఆగరా రాగు ఆగు గిన్నె ఆగాగు మెల్లవా.
రమ్ము మంచి పని చేస్తారు.
నేను ఇచ్చిపెట్టి వచ్చింది దాన్ని. పెద్దగా ఉంటుంది వాళ్ళకి ఆగు. ఏంటన్నా ఉన్నదా? ఇన్న చూడాలి, పెద్దగా ఉంటుంది వాళ్ళగా. ఇదే లైన్లో ఉరికొచ్చాం కదా మనం.
ఏ దుస్తానే బాబు, ఇది బట్టి
పెద్దదేనా? ఇదే పెద్దది వాళ్ళగా. గట్టివాడు రెండారా?
ఇది బట్టి నా చేతి వీక్తే పోతా. అదే
రెండు ఉన్నట్టున్నాయి, ఒకటి పట్టరా. ఇగో ఇంకోటి ఇంకోటి రా. పిల్ల పోనీ పోనీ పిల్ల పోనీ పోనీ పిల్ల పోనీ పట్టు. రోడ్డు పట్టినా పట్టు తిర మరి ఏందారా ఇంకోటి. ఏ పెద్దదాన్ని పట్టరా, పోటీ పెద్ద పట్టు పట్టు మీరు పట్టు పెట్టినా లోటు పెద్ద లోటు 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 తిరమరేసుకో తిరమ పోతురా. పోనీ మొట్ట మొట్ట ఉది ఉది ఉదా పట్టుకో
ఇటు
ఏ పట్టు గట్టి మీరే తలకాయ పట్టరా.
తలకాయ పడితే నీకు ఎంతానే
వావ్ మూడు కిలో ఉంటుంది సార్. ఇప్పుడు ఇప్పుడు ఇతర పట్టరా. ఒకటి ఎటంటే వెళ్ళిపోండి. పట్టు ఈడొక్కటి వన్నది. ఏ చిన్నది ఎందుకు రావాలిగా, చిన్నది వన్నది. అద్దు అద్దు దీన్ని పడితే మూయాలి. కిలో ఉంటుందా అది? కిలో చూడండి ఫ్రెండ్స్ కనబడుతుంది. ఇక్కడ గుంజ అక్కడ గుంజ ఆగు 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 ఏదో ఉరుకుతుంది బొమ్మ. ఆగు.
దొరికినాయి అయితే ఇది ఒక బొమ్మ, పెద్దది ఒకటి బొమ్మ, అది ఒకటి మూడు కిలోలు ఉంటుంది బొమ్మ. ఇంకో ఇది కిలో, అది కిలో, నాలుగు బొమ్మలు దొరికినాయి. చేపలు మాత్రం ఇంకా దాదాపుగా డెబ్బై కిలోల దాకా దొరికినాయి ఫ్రెండ్స్. ఇవన్నీ అవే. ఈ సంచిలే సంచిలేసి పెద్ద పెద్ద టైగర్లు అయితే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, అది పెద్ద టైగర్ ఎత్తాడు అది. ఏ తలకాయ తలకాయ వేయాలి ఫస్ట్, తలకాయలు వేయాలి గట్ట పట్టాయి. అట్లా తలకాయ వాడాయి ఏది అని ఫస్ట్ తలకాయ దొరకదు అనమాట. సరే లేప్ రెండు కట్టేసి ఆరు ఏడు రెండు ఏడు తొమ్మిది పది పెద్దవి దొరికినాయి. ఇక్కడ టైగర్ ఇగో ఇది ఇది నోట్ సంచి పట్టుకున్నాడు రా అశోక్. అశోకు ఈ నెట్టు కొట్టతలే ఇట్రా. అంగి అంగిలే కంటించుకోకూరి. అన్నీ ఒక అన్నీ ఒక అన్నీ ఒకదాని వారనుకుంటే బండి వారనుకోవచ్చు. బుట్ల వారనుకుంటే ఇక బుట్లే పోతుంది ఇక బుట్లేద్దాం పడు. బొమ్మలు పానంతో ఉన్నాయి. ఆ బొమ్మలు ఒక సంచిలో వేద్దాం గట్ల.
పాంప్లెట్ అని. ఇగో గీడ రెండు ఉన్నాయి, మూడు.
బత్త రింపిన ఒక్క బత్త. ఇగో ఇంకా మూడు ఉన్నాయి, ఇంకా మూడు వాల్గలు అయితే బొమ్మలు వేరే దాంట్లో ఇద్దాం. ఇది కుట్టేసుడా మరి ఎట్లా ఏం చేద్దాం?
ఫ్రెండ్స్ ఇగో ఈడ కూడా చూడండి, ఈ వాల్గల్ని ఇగో ఈ బత్త కూడా నింపినాం. పడి పడి సంచి పట్టుకో.